Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. I am single, నేను ఒంటరిగా ఉన్నాను. I am single, నేను ఒంటరిగా ఉన్నాను. I am tired, నేను అలసిపోయాను. I am tired, నేను అలసిపోయాను. I am great, నేను గొప్పవాడిని. I am great, నేను గొప్పవాడిని. I am ready, నేను సిద్ధంగా ఉన్నాను. I am ready, నేను సిద్ధంగా ఉన్నాను. I am bored, నేను విసుగు చెందాను. I am bored, నేను విసుగు చెందాను. I am hungry, నేను ఆకలిగా ఉన్నాను. I am hungry, నేను ఆకలిగా ఉన్నాను. I am happy, నేను సంతోషంతో ఉన్నాను. I am happy, నేను సంతోషంగా ఉన్నాను. I am thirsty, నేను దాహంతో ఉన్నాను. I am thirsty, నేను దాహంతో ఉన్నాను. Thank you for watching this video. Please subscribe my channel.